అవునా? యేసుక్రీస్తు వారు ఎన్ని రాతి బండలు తెమ్మన్నారు?
ఆరు.
ఆరు రాతి బండలు తెమ్మని చెప్పారు. ఆరు రాతి బండలు తెచ్చిన తర్వాత దాంట్లో నీళ్లు అంచనా మటుకు నింపేమన్నారు. ఇదిగో నింపేస్తున్నాను, అయిపోయింది, లాస్ట్ వచ్చేసింది. చూడండి, ఇదిగో ఫుల్గా. అరే నువ్వు పైకి లెక్కో, నువ్వు పైకి లెక్కితే వెనకాల కనపడదు. ఓకే చూడండి, ఆరు మీరు కనపడుతున్నాయా? ఆరు రాతి బండ్లు, ఆరు.
కనబడుతున్నాయి.
ఈ ఆరు రాతి బండ్లు కూడా చక్కగా శిశువారు నింపమంటే నింపేశారు. పక్కన పెడదాం. ఇప్పుడు తర్వాత చదవమ్మ, తర్వాత నింపండి. నింపేసిన తర్వాత ఏం ఏం జరిగింది?
అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండని చెప్పగా వారు తీసుకొని పోయిరి.
చెప్పగా వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు ఏం చేశారు? యేసుక్రీస్తు వారు చెప్పారు, అంచు మటుకు నీళ్ళు నింపమంటే నింపారు. నింపిన తర్వాత అప్పుడు వాటిలో ముంచి, ఇదిగో ముంచి విందు ప్రధానుల దగ్గరికి, అనగా పెళ్ళి ఎవరైతే నిర్ణయించారో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళండి అయ్యా అని చెప్పి యేసుక్రీస్తు వారు చెప్పారు. చెప్పిన ప్రకారంగా ఎన్ని? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, చాలు. తర్వాత చూద్దాం ఇక్కడ ఏముంటే కనుక. మీకు క్లియర్, మీకు ఇప్పుడు ఎంతవరకు బాగా అర్థమైందా? యేసుక్రీస్తు ఏ ఊరు వెళ్ళారు? కనాను ఊర్లోకి వెళ్ళారు. ఏ ఊరు వెళ్ళారు? కనాను ఊర్లోకి వెళ్ళారు. అక్కడ అక్కడికి పెళ్లికి వెళ్ళారు. పెళ్లికి వెళ్తే అక్కడ ఏమైపోయింది? ద్రాక్షారసం అయిపోయింది. ద్రాక్షారసం అయిపోతే ఈ ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసుక్రీస్తు తల్లి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చింది. వస్తే ద్రాక్షారసం అయిపోయిందని చెప్పారు, చెప్పింది. చెప్తే ఆ మాటకి యేసుక్రీస్తు వారిని వెంటనే ఏం చేశారు?
ఆరు బాను
ఆరు రాతి బండ్లు ఇద్దరు పిలిచి ఆరు రాతి బండ్లు తీసుకొచ్చామంటే తీసుకొచ్చి పెట్టారు. దాన్ని నిండగా నీళ్ళు నింపమంటే చక్కగా నింపారు. నింపిన తర్వాత ఇప్పుడు ఇదిగో ఇప్పుడు ముంచి విందు ప్రధానంగా తీసుకెళ్ళమన్నారు. ఇప్పుడు నేను ము పోస్తున్నాను, అక్కడ ముంచు దీంట్లో ఉండదు కదా, అందుకనే ఇదిగో పోస్తున్నాను. ఇప్పుడు పోస్తే ద్రాక్షారసముగా మార్చబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు దీన్ని ఎవరికి ఇవ్వాలి? ఇప్పుడు తీసుకెళ్ళి
విందు ప్రధాని.
విందు ప్రధాన దగ్గర తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఒకటొకటి పోసేస్తాను స్పీడ్గా. రెండు, మీరు కూర్చోవాలి, పైకి లేకూడదు, పైకి లేకపోతే మరి కనపడదు మళ్ళీ.
ఏ కూర్చో సౌమ్య, వెన్నెల అండ్ షైన్.
ఓకే, ఇప్పుడు చూడండి, ఎన్నికని మార్చబడ్డప్పుడు.